ఇది అప్సా ఎటు వాడినది ఇది శ్రావణ్ కుమార్ సారు, నారాయణ సార్ చెప్పడం జరిగింది. ఇదిగో అప్సా అడుగు మందులు వాడినాం, స్పేర్ మందులు వాడినాము. ఇదిగో పక్కనే ఇది మనకంటే వారం రోజులు ముందు వేసినారు, వీళ్ళు వాడలేదు దీన్ని. ఇది రైతులకి చాలా బాగా పనిచేస్తుందని నేను తెలియజేస్తున్నాను. చాలా బాగుందండి. ఇది వారం రోజుల ముందు మనకంటే ఎట్లా ఉంది చూడు. ఇది వారం రోజులు వెనకాల ఇదే అప్సా అడుగు మందులు వాడినాము, స్పేర్ మందులు వాడినాము. శ్రావణ్ సార్, నారాయణ సార్ చెప్పడం జరిగింది, హైదరాబాద్లో ఉన్నారు వాళ్ళు. ఇలా మనకి రెండు మూడు సార్లు చెప్పిన తర్వాత మనం వాడినాము. ఇదో ఇలా ఉంది చూడు. Okay, thank you sir.